హాయ్ ఫ్రెండ్స్, బన్ను ప్యాకెట్ అందరూ బ్రెడ్డు జాము కలిపి తింటారు, అది కామను. ఇది వెరైటీ లైండెడ్ జాము. జామ్ తీసుకొని ఒక బన్ను బన్నుని బన్ను మిడిల్లో జామ్ పెట్టుకొని తినాలి. బన్నును మధ్యకు చాకుతో కట్ చేసుకొని, సంబర్ కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, ఏదో ఒక వెరైటీ కావాలని అడిగితే నేను ఇలా చెప్పాను, తిను వెరైటీ బాగుంటుంది అని చెప్పి. బన్నును మధ్యలో కట్ చేసుకొని దాంట్లోకి జామ్ కొంచెం తీసుకొని మిడిల్లో పెట్టేసుకోవాలి. మొత్తము బన్ను మధ్యలోకి పెట్టుకొని తినాలి. తింటుంది పాప, చాలా బాగుందంట. బాగుంది అక్క నువ్వు చెప్పింది అని అన్నది. అక్క నువ్వు కూడా టేస్ట్ చెయ్యి నేను పెట్టింది అని అంటే నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. బన్ను అండ్ జామ్ కాంబినేషన్ చాలా బాగుంది. మీరు కూడా తినండి, వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వెరైటీ వీడియోస్.